హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి gac fruit plants అన్నమాట. ఈ మొక్కలు వచ్చేసి జనవరి 29కి అయితే పెట్టినాము. ఇది మార్చి 26 రోజు తీసిన వీడియో. అండ్ దీనినైతే పందిరిలాగా వేస్తున్నాం అనమాట. ఈ gac fruit పండులో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది రోగ నిరోధక శక్తిని పెంచి క్యాన్సర్ వంటి గుండె జబ్బులు వంటి వాటిని నివారిస్తుంది. ఈ పండు స్వర్గపు పండు అంటారు. ఈ చెట్లు మేము ఏలూరు జిల్లా యువ రైతు దగ్గర అయితే తీసుకున్నాం అన్నమాట.
మనసే మురిసే. మే నెల్లో ఎండ హాయ్,
ఈరోజు వచ్చేసి మార్చి 26.
హాయ్ రామా
మార్చి 21కి మార్చి 26కి చాలా గ్రోత్ వచ్చిందనమాట. దీనికి కారణం మేము బయోచార్ అయితే ఉపయోగిస్తున్నాము. అవి వచ్చేసి కాయలు అన్నమాట, gac fruits.
Hi hi ఇవాళ మనసే.